ఎదుటివారి అమాయకత్వమే వీరికి పెట్టుబడి. బద్ధకస్తులకు భరోసా కల్పిస్తామంటూ ఆశ చూపారు. ఖాతా ఉంటే చాలు డబ్బులు ఇస్తామని అకౌంట్ వివరాలన్నీ తీసుకున్నారు. కోట్ల రూపాయలను బదిలీ చేస్తూ ఖాతాలను వాడుకున్నారు. ఉత్తి పుణ్యాన డబ్బులు వస్తున్నాయని యువతలి వాళ్ళు సంబరపడ్డారు. ఖాళీ ఖాతానే కదా, వాడుకుంటే తప్పేంటని ఆదమరిచారు. బ్యాంకు ఖాతా వాడుకున్న వాళ్ళు మాత్రం వీళ్ళని అడ్డంగా బుక్ చేశారు. ఊహించని విధంగా కేసులో ఇరుక్కొని ఇప్పుడు చింతిస్తున్నారు.
హైదరాబాద్ శేర్లింగంపల్లికి చెందిన వైద్యుడిని స్టాక్ మార్కెట్ వ్యూహాల గురించి చెబుతామని గుర్తు తెలియని వ్యక్తులు వాట్సాప్ గ్రూపులో చేర్చారు. లాభాల ఆశ చూపించి రసెల్స్ ఇన్వెస్ట్మెంట్స్ వెబ్సైట్లో వైద్యుడి పేరు రిజిస్టర్ చేయించారు. దశల వారీగా అతని నుంచి కోటి తొంభై వేల రూపాయలను కొట్టేశారు. మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడు డబ్బు పంపిన బ్యాంకు ఖాతాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కేసును దర్యాప్తు చేస్తోన్న సమయంలో సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు విస్తుపోయే అంశాలు గుర్తించారు. కొన్ని నెలలుగా రోజువారీ కూలీలు, నిరుద్యోగుల అకౌంట్లను ఉపయోగిస్తోన్న ఓ ముఠా కోట్లలో డబ్బును బదిలీ చేస్తోన్న బాగోతం బయటపడింది.
ఒక త్రీ కేసెస్ మావి ఇందులో డిటెక్ట్ అవ్వడం జరిగింది. ఎన్సీఆర్పిలో రిజిస్టర్ అయ్యి మా దగ్గర సైబర్ క్రైమ్ పిఎస్లో అయినా ఒక త్రీ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. అందులో ఒకటి వన్ క్రోర్ ట్రేడింగ్ ఫ్రాడ్దే ఒకటి కేసు డిటెక్ట్ అవ్వడం జరిగింది. వన్ క్రోర్ లాస్ అయింది అది అందులో. సో అవే డిటెక్ట్ అవ్వడం జరిగింది.
ఏపీలోని ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, అనంతపురం జిల్లాలకు చెందిన వెనిగళ్ల శ్రీనివాసరావు, చిట్టా గణేష్, గండ్లూరి నవీన్ కుమార్ రెడ్డి హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో నివాసముంటున్నారు. వీరంతా అమాయకులకు డబ్బు ఆశ చూపించి వారి పేర్లతో బ్యాంకు ఖాతాలు తీయిస్తున్నారు. ఆ తర్వాత ఖాతాల వివరాలను మేడ్చల్ జిల్లాకు చెందిన సాతూరి రాజేష్కిచ్చేవారు. ఒక్కో ఖాతాను పదివేల రూపాయల చొప్పున విక్రయించడంతో పాటు ఒక శాతం కమిషన్ తీసుకునేవారు. రాజేష్ రెండు శాతం కమిషన్ ఒప్పందంతో ఆ ఖాతాలను ఏపీలోని కృష్ణా జిల్లాకు చెందిన మద్దిరాళ్ల సుధీర్, హైదరాబాద్కు చెందిన మహ్మద్ అష్రఫ్లకు ఇస్తుండేవాడు. వారిద్దరూ వీటిని ఐదు శాతం కమిషన్ తీసుకుని టెలిగ్రామ్లో సైబోపే పేరుతో విదేశాల నుంచి ఆపరేట్ చేసే సైబర్ నేరగాళ్లకిస్తారని పోలీసులు వెల్లడించారు.
సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళు కూడా ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది, ఒక సిక్స్ మెంబర్స్ గ్యాంగ్. సో ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఏ రకంగా అయితే ఆస్ట్రేలియన్ అకౌంట్స్ తీసుకుంటున్నారో అట్లానే మన ఇండియన్ అకౌంట్స్ని కూడా మ్యూల్ అకౌంట్స్ని వాడుకోవడం జరుగుతోంది. సో ఇదంతా కమిషన్ బేసిస్లో నడుస్తుంది. సో ఫస్ట్ ఒక ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సో ముగ్గురిని పట్టుకుంటే అందులో ఈ ముగ్గురు ఏంటంటే ఫస్ట్ లెవెల్ ఆఫ్ అకౌంట్స్లో వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళు ఈ క్యాండిడేట్స్ వేరియస్ వాళ్ళతో మాట్లాడి ఎవరైతే ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ, లేబర్ కానీ, are if not వేరే ఎవరైతే ఉంటారో స్మాల్ పెట్టి వెండర్స్ కానీ, వాళ్ళని వాళ్ళకి ఇది జస్ట్ మీరు అకౌంట్ ఓపెన్ చేయండి, మీకు ఒక కమిషన్ ఇస్తాము, ఇట్లాగా కోటి రూపాయలకి లక్ష రూపాయలు వన్ పర్సెంట్ కమిషన్ మీకు ఇట్లా ఇప్పిస్తాము, లేదా మీ అకౌంట్ని వాడుకుని మీరు టెన్ థౌజండ్ అట్లా ఇచ్చేస్తూ ఉంటాము. సో అట్లా కమిషన్ బేసిస్లో వాళ్ళని అట్రాక్ట్ చేసి అకౌంట్ ఓపెన్ చేయించి అకౌంట్కి సంబంధించిన మొత్తం క్రెడెన్షియల్స్ అంటే debit card, A T M, credit card, login passwords అవి అన్నీ కూడా పాస్బుక్స్ వీళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. ఆ అకౌంట్స్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తూ సో వాళ్ళు అట్లా త్రీ లెవెల్స్ మాకు దొరకడం జరిగింది. ఫోర్త్ లెవెల్లో వాళ్ళు ఇంకొక వేరే ప్లేస్లో ఉండే దాని గురించి కూడా మేము వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకుంటున్నాం ఈ సిక్స్ మెంబర్స్ని. దాంట్లో విచారించి వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ కూడా వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది.
నిందితుల నుంచి ఏడు ఫోన్లు, మూడు చెక్ బుక్లు, పదకొండు సిమ్ కార్డులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా వీరు మరో అరవై అకౌంట్లను ఉపయోగిస్తున్నట్టుగా కనుగొన్నారు. ఆ అకౌంట్లతో మరో నాలుగు వందల ఖాతాలకు లింక్ ఉందని గుర్తించారు.
ఈ సిక్స్ మెంబర్స్ని పట్టుకున్నాం. వీళ్ళ దగ్గర నుంచి seven mobile phones, three cheque books, eleven SIM card seize చేయడం జరిగింది. అండ్ వీళ్ళని అండ్ ఈవెన్ ఇంకో చూస్తే వీళ్ళ అకౌంట్స్ అవి అంటే వీళ్ళ మొబైల్ స్కాన్ చేయగా ఇంకొక సమ్ సిక్స్టీ అకౌంట్స్ ఏవో కొన్ని బయటపడ్డాయి వీళ్ళు యూజ్ చేస్తున్నవి. అవి చూస్తే ఇంకా ఫోర్ హండ్రెడ్ కేసెస్ ఆఫ్ ఎన్సీఆర్పీలో అవి డిటెక్ట్ అవ్వడం జరిగింది. అంటే వాటితో లింక్ ఉన్నట్టు. ఆ లింక్ ఏంటి అన్నది ఫర్దర్ మేము ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేస్తాము.
సిమ్ కార్డులు, అకౌంట్లు ఎవరి పేరు మీద ఉంటే వాటి పేరు మీద జరిగే ప్రతి కార్యకలాపాలకు వారే బాధ్యులవుతారని పోలీసులు హెచ్చరించారు.
అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, ఫోన్స్ కానీ, సిమ్ కార్డ్స్ కానీ, అట్లనే ఏమైనా కాల్స్ వచ్చినా కూడా ఎవరు ఇంకొకళ్ళకి ఇది చేయొద్దు. ఫస్ట్ మీ అకౌంట్ మీ దగ్గరే ఉండాలి. అకౌంట్ మీరు ఓపెన్ చేశారంటే దాని బాధ్యత కూడా మీరే తీసుకోవాలి, ఆ కన్సర్న్ పర్సనే తీసుకోవాలి. ఈ అకౌంట్స్లో ఏం జరుగుతుందో తెలీదు అంటే కుదరదు అది. ఎందుకంటే అక్కడ ఆ అకౌంట్స్లో ఎన్నో కోట్ల ట్రాన్సాక్షన్స్ అయిపోతున్నాయి, లక్షల ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి డైలీ. సో తనకి అంత స్తోమత లేకపోయినా, తనకి అంత కెపాసిటీ లేకపోయినా అవి అవుతున్నాయంటే ఖచ్చితంగా తనే బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సో అకౌంట్స్ ఓపెనింగ్కి అకౌంట్ ఇంకొకరికి అమ్ముకోవడం కానీ అవి కానీ చేస్తే ఖచ్చితంగా అది నేరమే. క్రెడెన్షియల్స్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు వేరే వాటిని నమ్మి.
తెలియని వ్యక్తులకు ఖాతాల వివరాలు అందించి చిక్కుల్లో పడొద్దని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.